ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలంలో రాజగోపురం దగ్గర నుంచి చాలామంది giripradakshina ప్రారంభిస్తారు. ఈ గిరి ప్రదక్షిణలో ప్రధానంగా అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగాలు ఉంటాయి. వాటిని ఈ వీడియోలో దర్శించుకుందాం రండి. ఈ వీడియోలో అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగ ఆలయాల విశేషాలను, అలాగే ఆ ఆలయం యొక్క అధిదేవతల గురించి, ఆ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకు కలిగే మంచి, మనకు ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి, వాటికి సంబంధించినటువంటి వివరాలను మీకు క్షుణ్ణంగా ఈ వీడియోలో చెబుతాను. మిస్ కాకుండా చిన్న వీడియోనే చూడండి. అరుణాచల క్షేత్రం రాజగోపురం దగ్గర నుంచి మనం giripradakshina ప్రారంభించినట్లయితే ముందుగా మనకు కనిపించేది ఇంద్రలింగం యొక్క ఆలయం అండి. దేవేంద్రుడు ప్రతిష్ఠించిన లింగం ఈ ఆలయంలో ఉంటుంది. ఈ ఆలయానికి అధిదేవతలుగా శుక్రుడు, సూర్యుడు ఉంటారు అన్నమాట. ఇక్కడ స్వామివారిని గనక మనం సేవించినట్లయితే ఉద్యోగంలో ఉన్నతి, అలాగే దీర్ఘాయువు లభిస్తుంది అని చెబుతారు. ఇది షాపుల మధ్య ఉంటుందండి. కొంచెం కనుక్కోవడం కష్టము, కానీ జాగ్రత్తగా గమనిస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. స్వామివారిని దర్శించుకోండి. తరువాతది అగ్నిలింగం అండి. ఈ అగ్నిలింగం యొక్క విశేషం ఏంటంటే, ఈ గిరి ప్రదక్షిణలో 7 లింగాల ఆలయాలు ఎడమవైపునుంటే అగ్నిలింగం ఆలయం ఒక్కటి కుడివైపున ఇలా సందులో లోపలికి ఉంటుందండి. అంటే మనకు ఆ ప్రధాన రహదారి మార్గం ఏదైతే ఉందో అక్కడ కుడివైపు మనకు బోర్డు ఉంటుందండి. అగ్నిలింగం అని తమిళంలోనూ అలాగే ఇంగ్లీష్లోనూ మనకు అక్షరాలు కనిపిస్తాయి. అక్కడి నుంచి అలా లోపలికి వచ్చినట్లయితే చూస్తున్నారు కదా, ఇది అగ్నిలింగం యొక్క ఆలయము. రాజగోపురం నుంచి మనం వచ్చినప్పుడు మనకు తారసపడే అష్టలింగాలలోని రెండవ ఆలయం ఇది అన్నమాట, అగ్నిలింగం. ఈ ఆలయానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే మనఃకారకుడు అని మనందరికీ తెలిసిందే కదండి. మరి ఇక్కడ స్వామివారిని సేవిస్తే ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ స్వామివారిని గనక సేవించినట్లయితే ఆపద సమయాలలో మార్గనిర్దేశనం చేసి ఆ సమస్యల బారి నుంచి మనల్ని కాపాడతాడు అని తెలుస్తోంది. అందుకనే ఈ యొక్క అగ్నిలింగాన్ని దర్శించుకొని మళ్ళీ మరో లింగాన్ని దర్శించడానికి ముందుకు వెళుతూ ఉంటారు భక్తులు. గమనిస్తున్నారు కదా, ఇంద్రలింగము తర్వాత అగ్నిలింగము, ఈ రెండు లింగాలని మనం దర్శించుకున్నామండి అష్టలింగాల యొక్క ఆలయాలలో. ఆ తర్వాత మనకు తారసపడేది yamalingam వస్తుందండి. అది కూడా విశేషమైనది, గమనిస్తున్నారు కదా. ఇది yamalingam అండి. యముడి చేత పూజించిన లింగం ఇది. ఈ స్వామిని గనక పూజించినట్లయితే ప్రమాదాల బారిన పడకుండా, అలాగే అకాల మృత్యుదోషాలు కలగకుండా కాపాడడం జరుగుతుంది అని అంటారు. ఈ ఆలయానికి మంగళుడు అధిదేవత అండి. ఇక్కడ ఆర్థికపరమైన ఇబ్బందులు మనలో చాలామందికి ఉంటాయి కదండి. ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రధానంగా ఉండేవే అవి. అయితే ఇలాంటి వాళ్ళు, ఈ ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ ఆలయంలో ఒక పక్కన కాసేపు కూర్చొని అంగారక రుణ విమోచన స్తోత్రం గనక చదువుకున్నట్లయితే ఎంతో మంచి జరుగుతుంది అని చెబుతారు. అంగారక రుణ విమోచన స్తోత్రం ఆ పేపర్ ఒకటి మనం తెచ్చుకొని ఒక పక్కన కూర్చొని చదువుకోవచ్చండి. మీకు ఇక్కడ యమలింగాన్ని దర్శనం చేయిస్తానండి. ఎందుకంటే ఇక్కడ వీడియో తీసుకున్నాను అంటే ప్రతి చోట వీడియో తీసుకోవడానికి కుదరదండి, వాళ్ళు ఒప్పుకోరు. అందుకని కొన్ని చోట్ల మీకు ఆలయం వెలుపల నుంచే చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మీరు యమలింగాన్ని చూడొచ్చండి, చూపిస్తాను. అద్దిగో యమలింగాన్ని, యముడు పూజించిన లింగాన్ని దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. yamalingam అని తెలుగులో కూడా రాశారు, గమనించారు కదండి. ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది నైరుతి లింగం అండి. అష్టలింగాలలో నాలుగవది ఈ నైరుతి లింగం. దీన్ని niruthi lingam అని కూడా అంటారు. రాక్షసరాజు నిరుతి ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని తెలుస్తోంది. ఈ నిరుతి నైరుతి దిక్కుకు అధిపతి. అయితే ఈ ఆలయానికి అధిదేవత వచ్చి రాహు అన్నమాట. ఈ స్వామిని గనక సేవించినట్లయితే దుష్ట పిశాచ బాధలు తొలగిపోతాయి అని, అలాగే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని తెలుస్తోంది. చాలా పవర్ఫుల్ అండి. తరువాత వరుణలింగం అండి. వరుణదేవుడు పూజించిన లింగం ఇది. ఈ ఆలయానికి అధిదేవత శనీశ్వరుడు. మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చే శక్తి ఈ వరుణలింగానికి ఉంది. ఇక్కడ స్వామివారిని అభిషేకం చేసిన జలాన్ని గనక సేవిస్తే వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది అని అంటారండి. గమనిస్తున్నారు కదా, ఇది వరుణలింగం. అష్టలింగాలలో తరువాత వచ్చేది వాయులింగం అండి. చూస్తున్నారు కదా, ఇది వాయులింగం. బయట ఎంత ఎండగా ఉన్నా ఇక్కడికి వెళ్ళేసరికి చాలా చల్లగా ఉంటుందండి. ఈ ఆలయానికి అధిదేవుడు వచ్చేసి కేతువు. అంటే రాహుకేతువులకు సంబంధించి ఏమైనా దోషాలుంటే ఈ యొక్క ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయి అని అంటారండి. చూస్తున్నారు కదా, ఇదే వాయులింగం.
మీరు గమనిస్తున్నట్లయితే తెలుస్తూ ఉంటుంది, ఇది వాయులింగం అన్నమాట. లోపలికి వెళ్ళి మనము వీడియో తీసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి నేను బయట నుంచి మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ నుంచి మనం తర్వాత గనక వెళ్ళినట్లయితే ఇది కుబేరలింగం అండి. ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే లక్ష్మీదేవి వచ్చి ఒకసారి giripradakshina చేసి అక్కడ శివలింగాన్ని ఆరాధించిందని, తర్వాత తన పుత్ర సమానుడైనటువంటి కుబేరుడికి ఈ యొక్క బాధ్యతలు అప్పజెప్పి ఎవరైతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారో స్వామివారిని వాళ్లకు భోగ భాగ్యాలు సిరి సంపదలను ప్రసాదించమని చెప్పిందని చెప్పేసి మనకు తెలుస్తోంది. ఈ ఆలయానికి అధిదేవత వచ్చేసి బృహస్పతి. బృహస్పతి అంటే మీకు తెలిసిందే కదండి, విద్యా ప్రదాత అన్నమాట. చదువుకు సంబంధించి ఇక్కడికి వచ్చిన వాళ్లకు మంచి విద్య లభిస్తుంది అని చెబుతారు. ఇక తర్వాత చివరిది మనకు ఈశాన్యలింగం వస్తుందండి. ఈ యొక్క గిరి ప్రదక్షిణలో భాగంగా అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగాలలో చివరిది అద్దిగో ఈశాన్యలింగం అండి. ఇక్కడ నిరంతరము ఒక దీపం వెలుగుతూ ఉంటుందండి. దానికి దండం పెట్టుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఈ ఆలయానికి అధిదేవత వచ్చేసి బుధుడు. ఇక్కడ స్వామిని గనక సేవించినట్లయితే సంసారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ వచ్చే సమస్యలన్నీ మటుమాయమైపోతాయని తెలుస్తూ ఉంటుందండి. ఇది ఈశాన్యలింగం అన్నమాట. దాదాపుగా ఈశాన్యలింగానికి వచ్చినట్లయితే అన్ని లింగాలని దర్శించుకున్నట్టే. చూశారు కదండి అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగాల ఆలయాలని. మనం ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలోనే ఇవన్నీ మనకు తారసపడుతూ ఉంటాయి. ప్రధానంగా వీటన్నిటిని దర్శించుకొని వెళుతుంటామండి. ఈ 8 లింగాల ఆలయాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం ఆలయాలు కూడా ఉంటాయండి. వాటిని కూడా దర్శించుకొని మనం ఎక్కడ నుంచి అయితే giripradakshina మొదలు పెట్టామో మళ్ళీ అక్కడి వరకు వచ్చి ఆ giripradakshina పూర్తి చేయొచ్చండి. మేము రాజగోపురం నుంచి మొదలు పెట్టాము, మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళితే మా giripradakshina సమాప్తం అవుతుందండి.
Please watch, like, share and subscribe Sahitya TV.